Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఆ భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీ అండి. అది మన బిసిబేలా బాత్ కర్ణాటక స్టైల్ సింపుల్గా ఎలా చేయాలనేది నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఈ విధంగా హాట్ వాటర్ పోసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకుని వన్ కప్ సోనా మసూరి రైస్, అలాగే వన్ కప్ కందిపప్పు, ఈ రెండు చక్కగా కలిపేసుకుని మంచిగా వాష్ చేసేసుకోవాలండి. ఈ రెండు కూడా కలిపేసి ప్రెషర్ కుక్కర్లో నానపెట్టుకోవాలి. బాగా మంచిగా వాష్ చేసేసుకుని ఈ టూ కప్స్ రైస్ దాల్కి నాకు ఫోర్ కప్స్ వాటర్ పోసేసుకుని నానపెట్టేసుకుని మినిమం ఒక వన్ అవర్ అన్నా నానాలండి. రైస్ మినిమం వన్ అవర్ నానితే సరిపోతుంది. అది అలా నానుతూ ఉండంగా ఇదిగో మనకి ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో అన్ని వెజిటేబుల్స్ కూడా ఇలా పీల్ అవుట్ చేసేసుకుని చక్కగా క్యూబ్స్ లాగా ఈ విధంగా తరుక్కోవాలండి, కట్ చేసేసుకోవాలి. మనము ప్రెషర్ కుక్కర్లోనే ఇవన్నీ కూడా మనం కలిపి ఉడకపెడతాం కాబట్టి ఈ విధంగా పెద్ద సైజే తరుక్కోవచ్చండి. చక్కగా అవి బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇంకా మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకుని హెల్తీగా చేసుకోవచ్చండి. నన్ను అడిగితే నా దగ్గర ఉన్న అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా కలుపుకొని ఈరోజు సండే స్పెషల్గా మేము చేసుకుంటున్నాము. ఇంకా కూరగాయలన్నీ చక్కగా ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి హెల్త్కి హెల్త్ చక్కగా హెల్త్ తొందరగా కూడా ఈ రెసిపీ అయిపోతుంది, టమ్మీ ఫుల్గా కూడా అయిపోతుంది. ఇదిగో ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మనం నానపెట్టుకున్నాం కదా ఆ రైస్ దగ్గరికి వెళ్తే చక్కగా రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా తర్వాత గ్రీన్ క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, బంగాళదుంప, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, క్యాబేజీ, క్యారెట్, కరివేపాకు, బీన్స్, సీమ వంకాయ, ఇలా నేను కట్ చేసుకున్న ప్రతి ఐటెం కూడా కట్ అన్నీ కూడా ప్రెషర్ కుక్కర్లో వేసేసి లైట్గా పసుపు అనేది యాడ్ చేసేసుకుని మూత పెట్టేశానండి. నాకు ఈ కుక్కర్కి ఫోర్ విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. బాదిగో ఫోర్ విజిల్స్ అయిపోయిన తర్వాత రైస్ అయితే చూద్దాం ఓపెన్ చేసి. ఇదిగో ఈ విధంగా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఈ రైస్ మనకి వేడిగా ఉన్నప్పుడు కొంచెం లూజ్గానే ఉండాలి, గడిచే కొద్ది కొద్ది థిక్ అవుతుంది. ఇంకా దీంట్లో మనము పులుపుకి కోసం మనం చింతపండు, అలాగే టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం బెల్లము, అలాగే తగినంత ఉప్పు వేసేసుకొని మెయిన్ ఇంగ్రీడియంట్ మన బిసిబేలా బాత్ పౌడర్, ఇది కూడా నేను త్వరలో వీడియో అప్లోడ్ చేస్తానండి ఎలా చేసుకోవాలని.
లైట్గా కారం వేసుకొని, ఆల్రెడీ మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది, వేసేసుకొని ఇంకా తాలింపుకైతే మస్ట్ అండ్ షుడ్గా దీనికి నెయ్యే బాగుంటుందండి. తాలింపుకి నెయ్యి వేసుకొని తాలింపు దినుసులు అన్నీ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం విడిగా వేసేసుకొని కరివేపాకు అన్నీ కూడా వేసేసుకొని పల్లీలు ఇలా మనం తాలింపులు వేసేసుకొని తాలింపు దీంట్లో కలిపేస్తే మన అల్టిమేట్ టేస్ట్ తోటి బిసిబేలా బాత్ రెడీ అండి. ఎప్పుడన్నా మన లేడీస్కి ఓపిక లేనప్పుడు టమ్మీ ఫుల్గా తినాలి, అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవడానికి ఈ రెసిపీ ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే మన పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేసి మనం పంపించవచ్చు. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగోకపోయినా నోటికి పుల్ల పుల్లగా తినాలనిపించినా కూడా ఈ రెసిపీ మనం చేసుకొని ఇంట్లో చ హ్యాపీగా తినచ్చు. చక్కగా మంచి వడియాలు, అలాగే కొత్తిమీర ఉండు మన ఉప్పు మిరపకాయలు బూందీ చల్లుకుని తింటే ఎక్సలెంట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.